అయితే తప్పు చేసిన వాడు వాడు జనసేన అవనండి, లేకపోతే తెలుగుదేశం అయినా కానివ్వండి, నేను వాళ్ళని సమర్థించనన్న విషయం మాత్రం నిర్ద్వందంగా చెబుతున్నాను. దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడే మనిషిని కాదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఎక్కడ వస్తున్నాయి సమస్య? ఇసుక, మట్టి లేదా బియ్యం, ఈ సమస్య తప్ప వేరే ఉంది. ఇక్కడ ప్రజా సమస్యలు ఎక్కడ లోపం ఉండి మనం ఏదైనా తప్పు చేస్తున్నాం లేదు కదా. వీటి దగ్గర ఎక్కడ మనం చేయట్లేదు, లేకపోతే ప్రోత్సహించట్లేదు, లేకపోతే అన్న విషయం ఉంది. వాళ్ళు తప్పు అని కూడా నేను అన్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎంత కాలుష్యాన్ని చేశాడని చెప్పడానికి లేదు. అన్నిటికంటే ముఖ్యమైనది భావ కాలుష్యం. అందరి భావాలు ఇవాళ మారిపోయాయి. వాళ్ళు దోచుకున్నారు, దాచుకున్నారు, మనెందుకు దోచుకోకూడదు, మనెందుకు దాచుకోకూడదు అన్న ఆలోచన మనలో కూడా కలిగే పరిస్థితి కల్పించాడు.
ఈ బ్యాటరీ కూడా లేదు. ఇంకోటి ఉంది, ఎత్తుకొస్తుంది.
దాంట్లోంచి మనం బయటపడతాట్లంటే మనం ఆలోచించాలి. ప్రజలు పెద్ద మార్పునికి ఇవాళ మనకి ఇచ్చారు. అవనిగడ్డ నియోజకవర్గంలో నలభై ఆరు వేల ఓట్ల మెజారిటీ రావటం చిన్న విషయం. అది వందల ఓట్లతో ఓడిపోయిన రోజులు ఉన్నాయి ఇక్కడ. అంటే వాళ్ళు ఎంత ఇచ్చారంటే ఇక్కడ పెద్ద మార్పు రావాలని చెప్పి వాళ్ళు ఆశించారు. ఆ మార్పుకు అనుగుణంగా మనం పరిపాలన చేయాలా, లేకపోతే వాళ్ళు చేస్తున్న దోపిడీలు దౌర్జన్యాలు మనం కూడా చేస్తామంటే చూస్తూ కూర్చోవాలా? అలా చూస్తూ కూర్చుంటే ఇంకా మార్పుకి మనకి ఇచ్చిన ఓటికి అర్థం ఏంటని చెప్పి మాత్రం నా భావన అని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాను. ఎందుకంటే ఈ విషయాలు ఇవాళ మూడు పార్టీల వాళ్ళు ఉన్నారు కనుక బీజేపీ వాళ్ళది ఎటువంటి సమస్య లేదు, పాపం లేదు అడగరు కనుక వాళ్ళు ఒక జాతీయ క్రమశిక్షణతో ఉన్న వాళ్ళు కనుక వాళ్ళ గురించి సమస్య కాదు. కానీ తెలుగుదేశం జనసేన వాళ్ళు మాత్రం క్రమశిక్షణ అలవర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఓ పక్కన మనం ఏమో ఎవరు మాట్లాడినా చంద్రబాబు గారు తెల్లారులేస్తే ఏం చెప్తాడు మనకి? ఈ దోపిడీలు ఆపమని చెప్తున్నాడా లేదా? పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నాడా లేదా? వాళ్ళు వాళ్ళు చెప్పిన దానికి అనుగుణంగా మనం పాలన చేయాలని చెప్పి ప్రయత్నిస్తున్నామా, లేకపోతే వాళ్ళ చెప్పే మాటలకు విరుద్ధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంలో మనం చేస్తున్నాం. అంచేత దీంట్లో తెలుగుదేశం పాత్ర చాలా ప్రధానమైనది. ఎందుకంటే ప్రభుత్వం వారి చేతిలో ఉంది. ఈ పార్టీలో ప్రధానమైన పార్టీ అది. రేపు కూటమి ఏదన్నా సక్రమంగా నడిచినా దెబ్బతిన్నా కూడా ప్రధానమైన పాత్ర తెలుగుదేశం వహించాల్సిన బాధ్యత ఉంటుంది. అంచేత చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఎందుకంటే కింద వాళ్ళందరినీ మనం ఆపలేము ఒక్కోసారి. ఇందాక చిన్న ఘర్షణ జరిగింది. ఎందుకంటే ఇవి ఆ పరిస్థితులు రానివ్వకూడదు. మనం మనం ఎట్టి పరిస్థితుల్లో ఇందా స్థానిక సంస్థల ఎన్నికల గురించి మాట్లాడారు. మన ఎన్నికలు వేరు, మన ఎన్నికలు జగన్ వ్యతిరేకంగా జరిగిన ఎన్నికలు అంత వేరే ఆలోచించమాకండి. ఆ సత్యం నాకు తెలుసు, మీకు తెలుసు అని తెలియకపోయినా రేపు ఎన్నికలు జగన్ ఉండడం మనమే ఉంటాం.
మన కలయిక వల్లే మనం గెలవాల్సి ఉంటుంది రేపు పొద్దున. అంచేతకి గ్రామ స్థాయిలో ఉన్న నాయకులకు మూడు పార్టీలు కలిసి పని చేసుకుంటే రేపు విజయం సాధ్యం అయింది, లేకపోతే కష్టం. అది ఏదో మా స్వర్ణలత గారు ఉంది, అదే ప్రతిపక్షం ఉండదు లేకపోతే అదేదని చెప్పాను. ప్రతిపక్షం లేదని మీరు అనుకోవద్దు, ప్రతిపక్షం ఉండాలని కోరుకోవాలని మనం కూడా కోరుకుంటున్నాను. అంటే ప్రతిపక్షం సరిగా ఉంటే మనం సక్రమంగా ఉంటాం, లేకపోతే సక్రమంగా ఉండం. గతంలో కమ్యూనిస్ట్ పార్టీలో పకడ్బందీగా.